వామ్మో, రష్మిక మాత్రం అయితే భయపెట్టేసింది భయ. ఎందుకంటే రష్మిక అయితే ఈ మూవీలో అయితే మన దెయ్యంగా అయితే చేయబోతుందంట. ఇంకా టీజర్ మాత్రం అయితే భయపెట్టేసింది భయ. ఇంకా థియేటర్ మాత్రం అయితే ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఎందుకంటే థియేటర్లో అయితే రష్మిక అయితే భయపడుతుంది కాబట్టి అనిపిస్తుంది ఫ్యాన్స్ మాత్రం. ఎందుకంటే దెయ్యంగా చేయడం అయితే ఆమె అయితే ఫస్ట్ టైం ఈ మూవీ. ఎందుకంటే తెలుగులో కూడా టీజర్ అయితే రాలే. ఇంకా తెలుగులో టీజర్ అయితే ఎప్పుడు వస్తుందో తెలియలేదు. ఇంకా డేట్ ఇవ్వలే భయ. ఎందుకంటే రష్మిక మంచి హిట్ అయితే హారర్ ఫిల్మ్, ఆమె ఒక మంచి బిగ్గెస్ట్ మూవీ అయితే అవబోతున్నట్టు అయితే తెలుస్తుంది భయ. ఎందుకంటే మన నెక్స్ట్ అయితే మన megastar chiranjeevi anil ravipudi డైరెక్షన్ రాబోతున్న మూవీ ఏంటంటే ఇక దీని గురించి అయితే అప్డేట్ అయితే రాబోతుంది భయ. ఎందుకంటే టీజర్ అయితే రాబోతుంది. మన megastar chiranjeevi ఆగస్టు 22 బర్త్డే అయితే టీజర్ అయితే వదలబోతున్నట్టయితే మన anil ravipudi అయితే చెప్పేశాడు మన ప్రెస్ మీట్లు అయితే. ఆ రోజు అయితే ఆగస్టు 22 అయితే ఫ్యాన్స్ అయితే ఇంకా గోల గోల చేయవలసిందని మన anil ravipudi అయితే చెప్పేశాడు. ఇంకా పక్కా రాసి పెట్టుకొని టీజర్ మాత్రం బద్దలైపోతుందని అంటున్నాడు మన డైరెక్టర్ anil ravipudi. ఇంకా ఎలా ఉంటుంది అనేది చూడాలి భయ. టీజర్ మాత్రం అయితే మనం అప్పట్లో అయితే పాత chiranjeevi అయితే చూడబోతున్నామంట ఈ మూవీలో అయితే. ఇంకా టైటిల్ కూడా రివీల్ చేయలేదు. ఆ టీజర్లు అయితే టైటిల్తో పాటు అయితే పడబోతుంది మరి ఆగస్టు 22 అయితే.